వారి దేహాలను రెండు ముక్కలుగా తునాతునకలు చేసింది. బంకర్లో దాక్కున్న నియంతలు నెత్తుటిని జుర్రుకుంటూ పైకేసిన చిచ్చుబుడ్డిలా నవ్వుతూ పెద్దనలా మరో అగ్రనేత మరో అగ్రనేత పెదాలపై చిద్విలాసం చిందిస్తూ నోబెల్ శాంతి బహుమతికి ప్రమోట్ అవుదామని తొర్రి పళ్ళలో నుంచి రాకెట్ల ఆధిపత్యం చలాయిస్తున్నాడు. తొర్రి పళ్ళలో నుంచి రాకెట్ల ఆధిపత్యం చలాయిస్తున్నాడు. ప్రపంచం వారికి తోకాడిస్తూ నువ్వే ఈ ప్రపంచం మునగాడు అని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తుంది. మతమేదైనా జాతి ఏదైనా యుద్ధం దాటికి విలయతాండవం ఆడాల్సిందే. మతమేదైనా జాతి ఏదైనా యుద్ధం దాటికి విలయతాండవం ఆడాల్సిందే. సముద్రాల గుండా పిల్లలు కొట్టుకొస్తున్నారు. సముద్రాల గుండా పిల్లలు కొట్టుకొస్తున్నారు. తల్లి గర్భం గుండా పిండాలు బయటపడుతున్నాయి. తిండి లేక మట్టినే పిసుక్కు తింటున్నా తిండి లేక మట్టినే పిసుక్కు తింటున్నా సొంత ఇళ్లలో సొంత దేశాల్లో చమురు బావులు తోడుకుంటున్న అక్రమంగా సరిహద్దు రేఖలు దాటుతున్నారు. సొంత ఇళ్లలో సొంత దేశాల్లో చమురు బావులు తోడుకుంటున్నా అక్రమంగా సరిహద్దు రేఖలు దాటుతున్నారు. మాపై మీ పెత్తనం, మీ ఆధిపత్యం ఏంటని ప్రశ్నిస్తే ఐక్యరాజ్య సమితి బోనులో నిలువునా ఉరికంబం ఎక్కించి హెలికాప్టర్లో చంపి కట్టేసి వేలాడి తీయిస్తారు. అడవులను ధ్వంసించుకుంటూ ఉరికొయ్యలను ముద్దాడేస్తారు. ఆక్రమిత కాశ్మీరులు అక్రమ చొరబాట్లతో ప్రపంచ యుద్ధాలకు దారితీస్తుంది. దేశాధినేతలు ప్రపంచ దేశాల ముందు శాంతి కపోతాలు ఎగరేస్తూ దేశాధినేతలు ప్రపంచ దేశాల ముందు శాంతి కపోతాలు ఎగరవేస్తూ ప్రపంచం ఇప్పుడు యుద్ధం యుద్ధం అని ఎర్రవీగుతుంది. ప్రపంచం ఇప్పుడు యుద్ధం యుద్ధం అని విర్రవీగుతుంది. ప్రజలను వధ చేస్తున్నారు. ప్రజలను వధ చేస్తున్నారు. ప్రజల భయంతో గుండెలు పట్టుకొని జరుగుతున్న వినాశాన్ని కళ్ళారా చూసి యుద్ధాలు కాదు శాంతిని కావాలని నినదిస్తున్నారు. యుద్ధాలు కాదు శాంతి కావాలని నినదిస్తున్నారు, వినవిస్తున్నారు, వేడుకుంటున్నారు. ప్రపంచం ముందు దీనంగా తలదించుకొని ప్రార్థనలు చేస్తున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు. ఇప్పుడు ప్రపంచంతో పాటు ప్రకృతి కూడా ఇప్పుడు ప్రపంచంతో పాటు ప్రకృతి కూడా ఈ బీభత్స విధ్వంసం నుంచి విశ్రాంతి విరమణగా శాంతినే కోరుకుంటున్నాయి. ఇప్పుడు ప్రపంచంతో పాటు ప్రకృతి కూడా ఈ బీభ బీభత్స విధ్వంసం నుంచి విశ్రాంతి విరమణగా శాంతినే కోరుకుంటున్నాయి, శాంతినే కోరుకుంటున్నాయి, శాంతినే కోరుతున్నాయి. యుద్ధాల నుంచి విముక్తమవుదాం, యుద్ధాల నుంచి విముక్తమవుదాం, మానవులుగా మిగులుదాం. Thank you.